ప్రభుత్వం ఏదైనా కంపెనీ పెట్టడానికి, సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టడానికి వస్తూ ఉంటే ఎకరం రూపాయికే ఇస్తున్నారని ప్రచారం జరిగింది కదా. ఇప్పుడు ఎవరైనా పేదలు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ ఇల్లు నిర్మించుకోవాలి అని అనుకుంటే ఆ ఇళ్ళ నిర్మాణానికి ఇచ్చే అనుమతులు కేవలం రూపాయికే ఇస్తున్నారట. అలాగే పుర నగర పాలక సంస్థలు, నగర పంచాయతీల్లోని పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇళ్ల నిర్మాణ అనుమతులు ఫీజుల భారం కాకుండా కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 50 చదరపు గజాల విస్తీర్ణంలో చేపట్టే G+1 లేదంటే ఆ లోపు భవన నిర్మాణానికి ఫీజు రూపాయిగా నిర్ణయించింది. దరఖాస్తుతో పాటు ఇంటి నిర్మాణానికి సంబంధించిన డ్రాయింగ్ని ఆన్లైన్ పోర్టల్లో అప్లోడ్ చేసి రూపాయి ఫీజు చెల్లిస్తే అనుమతులు ఇచ్చేలా ఏర్పాట్లు చేసింది. ఈ నిర్ణయంతో ప్రజలకి 6,000 కోట్ల ఫీజుల భారం తప్పబోతోంది. ఈ మేరకు పురపాలక శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రాష్ట్రంలో 123 పట్టణ స్థానిక సంస్థల్లో ఏటా 35,000కు పైగా ఇల్లు, అపార్ట్మెంట్లు, ఇతర నిర్మాణాలకు అనుమతులు ఇస్తున్నారు. వీటిపై ఫీజుల కింద 1,500 కోట్ల వరకు ఆదాయం వస్తుంది. మొత్తం అనుమతుల్లో పేద మధ్యతరగతి కుటుంబాలు 50 చదరపు గజాల లోపు విస్తీర్ణంలో నిర్మించుకుంటున్న ఇల్లు 25 నుంచి 30% వరకు ఉంటున్నాయి. రెండు అంతస్తుల్లో వీరు నిర్మించుకుంటున్న ఇళ్లకు ఫీజుల కింద 3,000 నుంచి 4,000 వరకు చెల్లిస్తున్నారు. ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయంతో పేదలకు ఈ భారం తగ్గే అవకాశం ఉంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే 50 గజాల్లో అనేది అది అంటే ఒక సెంటు భూమి. 50 గజాలు అంటే ఒక సెంటు కొంచెం ఎక్కువ అంతే. సెంటు భూమిలో ఇల్లుకి అనుమతులు అది కూడా రూపాయికే అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే సెంటు పట్టణాల్లోనూ సెంటున్నర గ్రామీణ ప్రాంతాల్లోనూ అంటే ఎందుకు పనికొస్తాయి అవి, బాత్రూమ్ కూడా రాదు అందులో అని ప్రచారం చేసింది ఎవరు? ఇప్పుడు అలాగా సెంటు భూమిలో ఇల్లు కట్టుకునే వాళ్ళకి అనుమతులు రూపాయికే ఇస్తున్నా అంటున్నారు. ఎంతమంది ఉంటారు వీళ్ళన్నట్టు? నిజంగా 25 నుంచి 30% మంది ఉంటారా సెంటు భూమిలో 50 గజాల్లో ఇల్లు కట్టుకునే వాళ్ళు? అసలు 50 గజాల్లో ఇల్లు ఎంత వస్తుందని వీళ్ళే కదా అన్నారు. కానీ ఆ సెంటులో ఇల్లు కట్టి చూపించాడు జగన్మోహన్ రెడ్డి. ఓకే, అది ప్రభుత్వం ఫ్రీగా ఇచ్చే స్థలం కాబట్టి కట్టుకున్నారు వాళ్ళు. ప్రభుత్వం ఫ్రీగా ఇచ్చిందంటే అనుమతులు కూడా ఫ్రీగానే వస్తాయి. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉపయోగం అంటున్నారు కదా ఇక్కడ. మిడిల్ క్లాస్లో ఎవరైనా 50 గజాల్లో ఇల్లు కట్టుకుంటారా? మిడిల్ క్లాస్ వాళ్ళు మినిమం 100 గజాల్లో కట్టుకుంటారు. 50 గజాల్లో అక్కడ ఇల్లు ఏమవుతుంది అనేది ఒక ప్రశ్న. 50 గజాల్లో ఉన్న వాళ్ళకి రూపాయికి అనుమతులు ఇస్తున్నాం. ఇది అంటే ప్రచారానికి బాగానే ఉంటుంది. రూపాయికే ఇంటి అనుమతి అనేది థంబ్నైల్ పెడతాం, రూపాయికి ఇళ్ళ నిర్మాణం అనేస్తాం, పోని బాగా చూస్తారు జనాలు. కానీ ప్రయోజనం ఎంతవరకు వాళ్ళకు ఉంటుంది అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి.